అందరికీ నమస్తే అండి. మా రోజా ఎక్స్పెక్ట్ చేసా ఇంకా రాలేదేంటా అనుకున్నా, వచ్చేసిందండి. ఏమని మాట్లాడుతుందంటే అది ఏఐ వీడియో, అది ఒరిజినల్ కాదు, ఇప్పుడే ఎందుకు బయట పెట్టారు, జగన్మోహన్ రెడ్డి సుద్దపూస, జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు, ఇంకా చాలా సొలు చెప్పుకొచ్చింది. ఒకసారి రోజా ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఏదైతే కలెక్టరేట్ కూడా బయలుదేరడం కూడా జరుగుతుంది. మనతో మాట్లాడడానికి మాజీ మంత్రి రోజా గారు కూడా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఏదైతే నిన్న జరిగినటువంటి ఏదైతే తొక్కి ఆ కారు కారు కింద పడిపోయి సింగయ్య అనే కార్యకర్త చనిపోవడం కూడా జరిగింది. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ యొక్క ప్రోగ్రాం పెట్టారంటూ కూడా కూటమి నేతలు ఆరోపిస్తున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్ అనేది చంద్రబాబు నాయుడు చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తారు. వైఎస్ఆర్సీపీ ఎప్పుడు చేయదు. వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచనతోనే ముందుకు పోతాం. ఇదే ఇష్యూ నేను క్లియర్గా అడుగుతున్నాను. జూన్ పద్దెనిమిదవ తేదీ ఎస్పీ గారు ఏం చెప్పారు? ఇది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో కారు కాదు, ఇది ప్రైవేట్ కారు అని కారు నెంబర్తో సహా చెప్పి ఆ కార్ని సీజ్ చేయడం కూడా జరిగింది. ఆ కారు ఎవరిదో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి జూన్ ఇరవై రెండుకి ఎలా మారింది అది? జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడిందని ఒక వీడియో ఎక్కడి నుంచి తెచ్చారు? ఆ వీడియో వాళ్ళకి ఎక్కడి
ఆపుతావా ఇంకా సొల్లు మాటలు? చాలు, డబ్బా కొట్టింది చాలు, కవర్ చేసిన మట్టికి చాలు, ఇక్కడ దాకా బాగానే ఉంది. మొదట్లో మాకు కూడా అదే సందేహం కలిగింది. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఆల్రెడీ కారు ఎక్కిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నాయకులకి తెలుసు. అది ఎలాగ పోలీసు విచారణలో బయటపడుద్ది, విచారణలో బయటపడితే ఇంకా పెంట పెంట అవుద్ది అని చెప్పేసి అని కావాలని వాళ్ళే పోలీసులకి తప్పుడు సమాచారాన్ని అందజేశారు, పలానా కారు పలానా వ్యక్తి అని చెప్పేసి అని. తీరా ఆ వ్యక్తిని అదుపులో అదుపులోకి తీసుకుని విచారిస్తే అప్పుడు తెలిసింది ఆ కారుకి ఆ వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు, అసలు వాస్తవంగా జరిగింది ఇది అని చెప్పేసి అప్పుడు ఆ వీడియోలు బయటకు వచ్చినాయి. ఎవరు బయట పెట్టారు? వైసీపీ కార్యకర్తలు బయట పెట్టారు కదా. వీడియోలు రికార్డ్ చేసింది ఎవరండి? వైసీపీ కార్యకర్తలు, అవునా? మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఆ వీడియో ఎలా వచ్చింది? మీ దొంగ తెలివితేటలు మాకు తెలియవా? మీ తెలివితేటలు మేము ఇప్పుడు నుంచి ఏంటి రెండు వేల పద్నాలుగు నుంచి మేము చూస్తున్నాం. తిమ్మిని బొమ్మని చేస్తారు, బొమ్మని తిమ్మిని చేస్తారు, అటు తిప్పుతారు ఇటు తిప్పుతారు, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి శుద్ధపూస అని చెప్పే ప్రయత్నం చేస్తారు. మాకు తెలుసు ఆ విషయం. మొదట్లో డైవర్ట్ చేయడానికి దేవినేని అవినాష్ అనుచరుడు అన్నారు, ఏదో పలానా కార్ నెంబర్ చెప్పుకొచ్చారు. పోలీసు విచారణలో అది కాదని తేలింది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కించేశాడు కాబట్టి. ఇవాళ వచ్చి మీరు అంతా ఇక్కడికి వచ్చి శుద్ధపూస మాటలా, ఆ వీడియో ఇప్పుడు ఎలా ఎందుకు వచ్చింది అని నవ్వేస్తుంది. సిగ్గా ఇగ్గా మన బతికి అసలు.
నుంచి వచ్చింది? పోలీసుల దగ్గర లేని వీడియో. సో ఇది కుట్రలో భాగం.
అబ్బా
జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జన సునామీని చూసి జలసీతో ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, హోమ్ మినిస్టర్ కలిసి పన్నిన కుట్ర.
కుట్ర బొక్క కాదు కాదు రోజా, ఒక విషయం బాగా చెప్పు.
ఎందుకంటే
ఒక వ్యక్తి, ఒక మీ కార్యకర్త అనుకుందాం పని, బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. చచ్చిపోయే సంవత్సరం అయింది, నిన్నగాక మొన్న లేదంటే అంత అంతకుముందు మొన్న ఒక నెల రోజులు అవలా, చచ్చిపోయే సంవత్సరం అయింది. సంవత్సరం తర్వాత పరామర్శకి వెళ్తున్నాడంటే శవరాజకీయం చేయడానికి వెళ్ళట్లేదా? అవునా? వెళ్తూ వెళ్తూ ఇద్దరిని చంపేసాడు. అవునా? ఇద్దరిని చంపేసినా సరే ఇంకా మీకు సిగ్గు లేకుండా వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారా? ఇద్దరు చచ్చిపోయారు కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా ఇద్దరు చచ్చిపోయారు కదా, ఇంకెవరు కుట్ర పన్నేస్తారు? ఇక్కడ లా అండ్ ఆర్డర్ని ఇక్కడ తొక్కిసలాట కానీ ఇంకొక రకంగా కానీ ఇంకొక రకమైన సంఘటన జరగడానికి గల కారణాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డే కదా. అన్నీ మూసుకుని కొంపలో కూర్చొని ఉండి జగన్మోహన్ రెడ్డి ఈ అనార్థం జరిగేది కాదు కదా, ఇద్దరు ప్రాణాలు పోయేవి కాదు కదా. అవునా? సైలెంట్గా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చుంటే ఆ రోజున ఇద్దరు చనిపోయేవాళ్ళు కాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాల కోసం రోడ్డెక్కి మరో ఇద్దరిని చంపేశాడు. దాన్ని కవర్ చేయడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరు పనికి మళ్ళీ ఓపెన్ చేశారా? సొల్లు డైలాగులే, పై ఏదో లాజిక్లే. రోజే ఏమైనా సిగ్గు అనిపిస్తుంది అసలు నీకు? అసలు లేదురా బాబు, ఏదో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తానికి వెళ్ళాడు, ఇంకొక రకంగాను ఇంకొక రకంగాను అంటున్నా అనుకోవడానికి కూడా లేదు. వెళ్ళేదే పనికి మాలిన దిక్కుమాలిన చర్య, అది అదొక దిక్కుమాలిన పర్యటన. ఎందుకు వెళ్తున్నాడో జగన్మోహన్ రెడ్డికి బుర్ర బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా అలాంటి వ్యక్తుల పరామర్శకో లేదంటే విగ్రహాల ఆవిష్కరణకో పోడు. ఏదో ఒక పర్యటన శవరాజకీయం చేయాలి కాబట్టి ఆ రోజున వెళ్ళాడు, ఇద్దరిని చంపేసాడు. ఇవాళ మీరు ఇక్కడికి వచ్చేసి కవరింగ్లా, ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఈ వీడియో ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి అని నీకు స్పష్టంగా కనబడట్లేదా? ఇట్రా రోజా, నీకు చూపిస్తాను ఉన్నాను. ఇదిగో ఈ వీడియో మీ సాక్షిలో వచ్చింది, ఇక్కడ క్లియర్గా కనబడుతుందా? ఒక్క నిమిషం ఉండండి రోజా, చూడిగో ఈ వీడియో సాక్షిలో లైవ్ అది. ఇక్కడ క్లియర్ చూడు, అక్కడ చివరి చూడు, అక్కడ నేను మళ్ళీ మొదటగా ప్లే చేసి చూపిస్తా చూడు. ఇక్కడ మీ కార్యకర్తలు అదిగో ఆ చివరిని చూస్తా ఉండండి, అదిగో ఆల్రెడీ అప్పటికే తొక్కేశారు, కారు కింద పడిపోయాడు వ్యక్తి. ఆ రోజు జరిగింది, ఆ రోజు మీ సాక్షిలో లైవ్ ఆపేశారు, మధ్యలో లైవ్ ఆపేశారు. ఎందుకు ఆపేశారు మీరు ఆ రోజున సాక్షిలో లైవ్ ఎందుకు ఆపేశారు రోజా? ఆపేసింది మీరే కదా. అదృష్టం బాగుండి పోలీసు విచారణలో సరే ఇంకొకటో ఇంకొకటో అతను కాదని తేలింది. తేలిన తర్వాత కదా వీడియోలు బయటకు వచ్చినాయి. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు కవర్ చేసుకోవడానికి ఇన్ని డ్రామాలు ఆడాలా? ఇంత డ్రామానా? కాదు, కాస్త బుర్ర ఉందా నీకేమైనా? మనం మాట్లాడతాను కొద్దిగానే సిగ్గుండాలండి. అంత క్లియర్గా కనబడుతున్నా సరే ఇంకా నిస్సిగ్గుగా వచ్చి అబ్బాబ్బే ఏమీ లేదు, అదంత ఫేక్ వీడియో, ఏ వీడియో.
ఆ విషయం అందరికీ తెలుసు, ఇంక్లూడింగ్ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డితో సహా. ఆ రోజు మనం ఒకరిని చంపేశామనే సంగతి స్పష్టంగా వాళ్ళకి తెలుసు. తెలుసు కాబట్టికే గుట్టు చప్పుడు కాకుండా ఆ సింగయ్య ఇంటికి పంపించి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక పది లక్షల రూపాయల చెక్కును అందజేసి, దీన్ని మీరు ఇష్యూ చేయమాకండి, రాద్ధాంతం చేయమాకండి, ఎక్కడికక్కడ సైలెంట్గా ఉండండి. అందుకే కదా పది లక్షలు ఇచ్చారు. మరి ఇంకొక కార్యకర్త కూడా చనిపోయాడు కదా, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించలేదే, వాళ్ళకి ఎలాంటి ఆర్థిక సహాయం చేయలేదు కదా. మనం చేసామా? చేయలే. చేయకపోగా ఇక్కడికి వచ్చి ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చింది? బాగుంది, అదృష్టం బాగుండి ఇప్పుడు బయటకు వచ్చింది. ఒక పక్క వీళ్ళ నాయకులు ఒప్పుకుంటారు, జగన్మోహన్ రెడ్డే ఒప్పుకున్నాడండి ప్రభుత్వం నిర్లక్ష్యం అంటాడు. ఇందాక ఒక ట్వీట్ వేసాడు, ఆ ట్వీట్ గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాం, మాట్లాడుకుందాం మనం. ఇంత నిసిగ్గుగా దొరికేసిన తర్వాత కూడా మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారో మాకు అర్థం కావట్లా. పైగా సమర్థించుకోవడం ఒకటే. దయచేసి ఇలాంటి పనికి మాలిన మాటలు రోజా ఇంకెప్పుడు కూడా మాట్లాడు మాకు. తప్పు చేశారు, దొరికేశారు, సింపుల్గా అవును జరిగింది వాస్తవం అని చెప్పాలి తప్పితే పనికి మాలిన పకోడీ మాటలు మాట్లాడకూడదు. ఇంకా
ముందుకు పోతాం. ఇదే ఇష్యూ నేను క్లియర్గా అడుగుతున్నాను. జూన్ పద్దెనిమిదవ తేదీ ఎస్పీ గారు ఏం చెప్పారు?
ఒరిజినలే కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎక్కడికైనా పంపించుకొని వెళ్ళి దాన్ని టెస్ట్ చేసుకోవచ్చు అని కూడా కుట్రనాడు.
పంపించమనండి, పంపించమనండి, అది పంపించమనండి. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల్లో తన షూటింగ్ పిచ్చితో ఇరవై తొమ్మిది మందిని చంపేశాడు. సో ఆ ఆ వీడియో ఫుటేజ్ కూడా ఇమ్మనండి.
ఐదేళ్ళు అధికారంలో ఉండి గడ్డి పీకారా? ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనమే అధికారంలో సచ్చాం కదా, ఎందుకు చర్యలు తీసుకోలేదు ఆ సంఘటనల పైన? అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తిని చంపేసాడు కాబట్టి, తన కారుతో తొక్కించేశారు కాబట్టి మళ్ళీ పుష్కరాలు అంటారు, అదంటారు, ఇదంటారు, ఎలాంటి ఆధారాలు లేకుండా పిచ్చ పిచ్చ వాగుడు అంతా. నీకు బుర్ర పని చేయట్లేదు అనేది. అందుకే కాస్త తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది, ఏం జరిగింది ఏంటి అనేది కదా. అవేమీ తెలియకోకుండా వచ్చేసి నోరేసుకొని పడిపోతాం మేము, తిమ్మిని బొమ్మని చేసేస్తాము, లేదు లేదు అలా జరిగింది ఎలా జరిగింది కవర్ చేసుకునే ప్రయత్నాలు వద్దు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, ట్వీట్ వేసాడు, పైగా తిరిగి ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఇందాక. రోజా మీకు క్లారిటీ ఉండదు, ఫస్ట్ అది తెలుసుకో.